Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో ఈరోజు మన స్పెషల్ రెసిపీ Kakinada famous కాజా అండి. అండ్ దీన్ని గొట్టం కాజా అని కూడా అంటారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అండ్ పైన డ్రై అండ్ క్రిస్పీగా, లోపల జ్యూసీ జ్యూసీగా, ఆహా ఇట్లా నోట్లో పెడితే అట్లా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ ప్రిపేర్ చేయడం కూడా చాలా చాలా సింపుల్గా చూపించేస్తున్నాను. అండ్ ఇంకా లేట్ ఎందుకు, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వచ్చేసేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ పిండిని అయితే మిక్స్ చేసేసుకుందాం. సో దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని దీనిలోనికి 1 కప్ వరకు మైదా పిండిని తీసేసుకుంటున్నాను. సో దీంట్లోనికే 1 స్పూన్ వరకు శనగపిండి, 1 స్పూన్ వరకు బొంబాయి రవ్వ అండి, ఉప్మా రవ్వ, అలాగే చిటికెడంత సాల్ట్, 1 స్పూన్ వరకు ఆవు నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. సో నెయ్యి కూడా వేసిన తర్వాత అదే స్పూన్తో చక్కగా పిండంతా ఒకసారి కలిపేలాగా కలిపేసుకొని అండ్ ఇప్పుడు చేత్తో చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. అండ్ ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇట్లా రఫ్ చేసుకుంటూ కలుపుకోవడం వల్ల మనకి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండికి చక్కగా పడతాయి. అండ్ పిండి కూడా చక్కగా నెయ్యితో పాటు కలిసిపోతుంది అనమాట. సో పిండిని చక్కగా ఇలా కలిపేసుకున్న తర్వాత మధ్యలో చిన్న గ్యాప్ లాగా ఇచ్చుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడా అండి, వంట సోడా అయితే వేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు ఇందులోనికి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటూ పిండిని చక్కగా కలిపేసుకోవాలి. అండ్ బాగా గుర్తుపెట్టుకోండి, పిండి గట్టిగా పూరిలాగా చపాతీ పిండిలాగా కాకుండా మనం కొంచెం చేతికి అతుక్కునేలాగా మిక్స్ చేయాలి. అండ్ ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోవాలి, మనం ఎక్కువ ప్రెషర్ పెట్టుకొని ఈ పిండిని కలుపుకోకూడదు అనమాట. జస్ట్ లైట్గా ఇట్లా ఇట్లా స్మాష్ చేసినట్టు కలుపుకోవాలి. అండ్ ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇట్లా కొంచెం పిండిని కొట్టడం వల్ల మధ్యలో గ్యాప్స్ అనేవి వస్తాయండి. అంటే హోల్స్ రావడం వల్ల మనకి ఈ కాజా అనేది చక్కగా పొంగుతుంది. సో పొంగడం వల్ల మనకి లోపల జ్యూస్ అనేది ఎక్కువ పడుతుంది అండ్ Kakinada Kaja ఎగ్జాక్ట్గా అనిపిస్తుంది అనమాట. అండ్ పిండి అంతా చక్కగా కలిపిన తర్వాత ఒక 1 స్పూన్ వరకు ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసేసి చక్కగా పిండి పైన ఒక మూత పెట్టేసుకొని half an hour to 1 hour పాటు అట్లా వదిలేసేయండి. మనకి పిండి అనేది చక్కగా ఫామ్ అయిపోతుంది అనమాట. అండ్ ఈలోగా మనం షుగర్ సిరప్ని అయితే రెడీ చేసుకుందాము. అదే అండి, పాకాన్ని అయితే రెడీ చేసుకుందాము. సో స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసుకొని బౌల్లోనికి 2 కప్స్ వరకు షుగరు, 1.5 కప్పు వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. అంటే 1 కప్పుకి ముప్పావు కప్పు వాటర్ యాడ్ చేసేసుకోవాలన్నమాట. 1 కప్ షుగర్కి ముప్పావు cup water. So water add చేసిన తర్వాత షుగర్ అంతా చక్కగా కరిగిపోయి మనకి పాకం అనేది బాగా థిక్గా ఏం అవసరం లేదండి. మనకి చేతికి బంక బంకగా అతుక్కొని కొంచెం ఏమంటారు తీగ పాకంలాగా వస్తే సరిపోతుంది. సో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చక్కగా కొంచెం యాలకుల పొడి వేసేసి ఇది పాకం అనేది చల్లారకుండా ఒక మూత అయితే పెట్టేసుకొని పక్కన పెట్టేసేయండి. అండ్ ఇప్పుడు సో స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అవ్వనివ్వండి. అండ్ మీన్ వైల్ ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్న పిండిని చక్కగా ఒకసారి ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఫ్లోర్ అనేది నీట్గా క్లీన్ చేసేసుకుందాము. మనం ఫ్లోర్ పైనే ఈ కాజాలు అనేవి రెడీ చేసుకుందాము. సో ఫ్లోర్ పైన కొంచెం మైదా లేదంటే గోధుమ పిండి వేసేసుకొని మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పిండి ముద్దని ఇట్లా రోల్ చేసేసుకోవాలండి సన్నగా. సో సన్నగా రోల్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా జస్ట్ ఇట్లా అత్తుకోండి. అత్తుకున్న తర్వాత ఆలాస్ట్ ఈలాస్ట్ ఎడ్జెస్ కట్ చేసేసి ఒక 1-1 ఇంచ్ గ్యాప్లోనైతే పిండిని కట్ చేసేసుకోవాలి. మీకు సైజు బట్టి మీరు కట్ చేసేసుకోండి. నేను కొంచెం పొడుగ్గానే కట్ చేసేసుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు షార్ట్గా నీట్గా కనిపించాలంటే అన్నీ ఒకే సైజులో వచ్చేలాగా కొంచెం ఇంకా పిండిని రోల్ చేసేసుకొని చిన్న చిన్నగా కట్ చేసేసుకోండి. అండ్ 1 ఇంచ్ సైజులో కట్ చేసిన తర్వాత ఇప్పుడు అన్నీ సపరేట్ చేసేసి ఒక్కొక్క దాన్ని జస్ట్ చేత్తో ఇట్లా అత్తుకొని ఒకసారి మనం చపాతీ కర్రతో ఇట్లా ప్రెజర్ ఇస్తే సరిపోతుందండి. సో చక్కగా పొంగుతాయి అన్నమాట. సో ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా అన్నీ ఒకేసారి రెడీ చేసి పెట్టుకోండి. అండ్ మీన్ వైల్ మనకి ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్లోనికి మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న ఈ కాజాల్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. అండ్ ఫ్లేమ్ అనేది హైలోనే ఉంచుకోండి, మనకి మీడియంలో ఏం అవసరం లేదు. హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం కాజాలను వేసామో లేదో జస్ట్ 2 to 3 మినిట్స్లోనే చక్కగా మంచి గోల్డెన్ షేడ్లోకి అయితే మారిపోయి చక్కగా ఫ్రై అయిపోతాయండి. అండ్ చూసారు కదా మనకి ఎలా పొంగాయో. ఒకటి గుర్తుపెట్టుకోండి, అన్నీ మంచిగా పొంగాలంటే మనకి పిండి ఎక్కువ టైము నానాలండి. అండ్ అలాగే పిండిని మనం ఎంత నీట్గా కలుపుకుంటే అంత బాగా పొంగుతాయి, అది మాత్రం గుర్తుపెట్టేసుకోండి. సో ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకొని కాస్త చల్లారిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం ఒకసారి ఫ్రై చేసేసుకోవడం వల్ల మనకి ఈ కాజాలు అనేవి టేస్టీగా ఇంకా ఎక్కువ పొంగుతాయి అన్నమాట. సో రెండోసారి కూడా ఆయిల్ నుంచి సపరేట్ చేసేసిన తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడే పాకంలోనైతే వేసేయాలి. గుర్తుపెట్టుకోండి, పాకం కూడా చల్లారకూడదు, పాకం కూడా వేడిగా ఉండాలి. సో అప్పుడే మనకి చక్కగా ఈ కాజాలు అనేవి పాకాన్ని పడతాయి అన్నమాట. అండ్ కాజాలని పాకంలో వేసిన తర్వాత పైన ఏదైనా వెయిట్ లాగా పట్టేసి పాకంలో మునిగేలాగా ఉంచుకొని ఒక 15 minutes to 20 minutes అట్లా వదిలేసేయండి. అండ్ 15 మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, చక్కగా పాకాన్ని అయితే పీల్చుకున్నాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోనికి అయితే తీసేసుకొని మనము ఒక హాఫ్ అన్ అవర్ పాటు అట్లా వదిలేసామంటే డ్రై అవుతాయి. బట్ నేను ఇమీడియట్గా మీకు చూపిస్తున్నాను, అందుకే ఇక్కడ మనకి ఇంకా వెట్గానే ఉన్నాయి. అండ్ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నేను చూపించిన ప్రాసెస్లో చేశారంటే ఫుల్గా జ్యూసీ జ్యూసీగా మంచిగా ఉబ్బుతాయి. అండ్ ఎక్కువసేపు షుగర్ సిరప్లో ఉంచేసారంటే మాత్రం ఇవి మెత్తబడిపోతాయి. అందుకే ఒక 15-20 మినిట్స్ పాటు ఉంచేసి వెంటనే తీసేయండి. అంతే అండి, ఇంత సింపుల్గా మనకి Kakinada famous కాజా అయితే రెడీ చేసేసుకోవచ్చు. అండ్ మీకు ఈ రెసిపీ నచ్చిందనే అనుకుంటున్నాను. అండ్ ఈ రెసిపీ చేయడం కూడా చాలా సింపుల్గా చూపించాను కదా, ఇంకా లేట్ ఎందుకు, లేట్ చేయకుండా నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు కూడా ఈ కాకినాడ ఫేమస్ కాజాని ట్రై చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చింది ఏంటనేది మర్చిపోకుండా కమెంట్ చేసేసేయండి. అండ్ that's it అండి. ఇంతటితో ఈ వీడియో క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అండ్ మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlog.